ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హెబ్రీ పదకొండు ముప్పై రెండు ఒకటి వందనాలు. అక్కడున్న విశ్వాస వీరుల్ని ధ్యా ధ్యానించుకోవటానికి మీరు సహాయపడుతూ వచ్చిన విధానం కొరకు వందనాలు. ఇదేమో సంసోను గురించి ధ్యానించవలసిన ఉండగా మీ ఆత్మ సహాయం అనుగ్రహించండి. గూఢమైన సంగతులను తెలియచేసి మా జీవితాలు కూడా ఆ ప్రకారం బలపడినట్లుగా, వారిని పోలి జీవించినట్లుగా, వారిలో చేసినటువంటి ఆత్మకార్యాలు మాలో కూడా జరిగించమని, వారు చేసిన కీడు మేము చేయకుండా వాటిని తప్పించుకోవటానికి జ్ఞానం కలిగి ఉంటే కృపనిమ్మని చేరువచ్చిన నీ బిడ్డలను బట్టి స్తోత్రాలు. ఇంతవరకు ఆరాధించి మహిమపరిచిన వారందరిని బట్టి స్తుతిస్తూ, నిన్నటి దిన పరిచర్య అంతట్లో తోడుగా ఉన్నారు, వందనాలు చెల్లిస్తూ, నేర్పించిన సత్యాలన్నింటిని బట్టి, నూతన పరిచిన విధానాన్ని బట్టి స్తుతిస్తూ ప్రభువైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ సంసోను తల్లిదండ్రులు ఎవరంటే ఇరవై రెండవ వచనంలో ఉంటుంది, పదమూడు ఇరవై రెండులో ఇరవై నుంచి కూడా ఉంటుంది. ఎట్లనగా జ్వాలలు బలిపీఠం మీద నుండి ఆకాశం నాకు లేచుచుండగా యెహోవా దూత బలిపీఠము మీదనున్న ఆ జ్వాలలలో పరమునకు ఆరోహణమాయెను. మనోహయు అతని భార్యయు దానిని చూచి నేలకు సాగిలపడిరి. ఆ తర్వాత యెహోవా దూత మనోహకును అతని భార్యకును మరెన్నడూ ప్రత్యక్షము కాలేదు. ఇక్కడ మనోహకు తన భార్యకు దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి నీకు కుమారుడు పుడతాడు, సో ఆ కుమారుని ఆ దేవునికి అర్పించాలని ఆ రీతిగా చెప్పినప్పుడు తర్వాత వచనాల్లో ఇరవై రెండవ వచనం, ఆయన యెహోవా దూత అని మనోహ తెలుసుకుని మనము దేవుని చూచితిమి గనుక మనము నిశ్చయంగా చనిపోదుమని తన భార్యతో అనగా, అతని భార్య యెహోవా మనలను చంపగోరిన యెడల ఆయన దహన బలిని నైవేద్యమును మన చేత అంగీకరింపడు. ఈ సంగతులన్నింటినీ మనకు చూపింపబడు ఆ కాలమున ఇట్టి సంగతులను మనకు వినిపింపుడని అతనితో చెప్పెను. తర్వాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోనను పేరు పెట్టును. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. మరియు యెహోవా ఆత్మ జొర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహనెదానులో అతని రేపుటకు మొదలు పెట్టెను. కాబట్టి ఇక్కడ తల్లి కొద్దిగా తండ్రి మనోహ అనుమానించినప్పటికీ దేవదూత వారికి వారితో మాట్లాడినప్పుడు వారి దహన బలి వాళ్ళు అంగీకరించినప్పటికీ కూడా తాను ఇంకా కొద్దిగా అనుమానం కలిగి ఉంటే సంసోను యొక్క తల్లి ఆ స్త్రీ అని రాయబడి ఉంటుంది. తాను ఎంతో ఏకాగ్రత కలిగి ఉంది, విశ్వాసం కలిగి ఉంది, వేవరింగ్ మైండ్ లేకుండా ఉంది, ఇటు అటు ఊగిసలాడే మనసు తనకు లేదు. ఆ విధంగా నమ్మింది కనుక గర్భవతి అయింది, కుమారుని కన్నది. ఆయన పేరు సంసోను. ఆ బాలుడు ఎదుగుతూ వచ్చాడు. ఇరవై ఐదు వచనంలో తను ఆత్మశక్తిని పొందాడనమాట. తర్వాత పద్నాలుగో అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ సంసోను మొదటి వచనాల్లో చూడండి. సంసోను మొదటి వచనం తీసి పెట్టుకోండి, ప్రతి మీన్ అవసరం లేదు.
సంసోను
చదవమ్మా.
సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతెను చూచెను. అతడు తిరిగి వచ్చి, తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతెను చూచితిని, మీరు ఆమెను నాకిచ్చి పెండ్లి చేయవలెనని తన తల్లిదండ్రులతో అనగా,
ఇక్కడ వెంటనే భార్యను కోరుకున్నాడు. తల్లిదండ్రులతో వెళ్ళి ఫిలిష్తీయుల కుమార్తెలో ఒక ఒక ఆమెను నేను చూశాను, ఆమెను నాకు ఇచ్చి పెళ్లి చేయవలనని తల్లిదండ్రులతో చెప్పాడు అన్నమాట. వారి తల్లిదండ్రులు ఏమంటారు మూడో వచనంలో చదవమ్మా.
వారు, నీ స్వజనుల కుమార్తెలలోనే గాని నా జనులలోనే గాని స్త్రీ లేదనుకుని సున్నతి పొందని ఫిలిష్తీయులలో నుండి కన్యను తెచ్చుటకు వెళ్ళుచున్నావా అని అతనిని అడిగిరి. అందుకు సంసోను, ఆమె నాకిష్టమైనది గనుక ఆమెను నా కొరకు తెప్పించుమని తన తండ్రితో చెప్పెను.
చూసారండి. కాబట్టి తల్లిదండ్రులు కూడా వారు దేవునికి అనుకూలంగా ఉండే విషయంలో, ధర్మశాస్త్రానికి అనుకూలంగా ఉండే విషయంలో వారు తల్లిదండ్రులు చెప్పినప్పటికీ కూడా తాను వినట్లేదు. సో కాబట్టి ఇక్కడ దేవుడు సిద్ధపరిచాడు, శత్రువుల్లో నుండి వారిని జయించాలి, వారిని ఓడించాలి అంటే ఈ భార్యతోటే వారికి వివాదం అనేది స్టార్ట్ అయింది. అటు ఫిలిస్తీన్లకు విరోధంగా సంసోను పోరాటానికి కానీ వారిని సంహరించడానికి కానీ ఈ తిమ్నా నుండి తిమ్నా నుండి తెప్పబడిన ఆ భార్య ద్వారానే వచ్చింది. తర్వాత ఇవన్నీ మీరు చదువుకుంటే మరొకసారి వాటిని మీరు గుర్తు చేసుకోవచ్చు, అంతకుముందు చదువుకుని ఉంటారు. సో చదువుకున్నప్పుడు ఇక్కడ ఐదో వచనంలో చూడండి, పద్నాలుగు.
అప్పుడు సంసో అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమియూ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చునట్లు అతడు దానిని చీల్చెను. అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు.
ఇక్కడ ఇక్కడ దేన్ని చీల్చాడంటే వచ్చినప్పుడు దేన్ని చీల్చాడమ్మా?
కొదమ సింహము.
కొదమ సింహం. ఫస్ట్ ఏంటంటే ఈ కొదమ సింహం ఫిలిప్పీ ఫిలి ఫిలిస్తీన్లకి గుర్తుగా ఉంది. ఈ కొదమ సింహము సాతానికి గుర్తుగా ఉంది. ఎవరైనా సరే మొట్టమొదటిగా సింహాన్ని లేకపోతే సాతానికి గుర్తుగా ఉన్న వాటిని సాతాన్నే సంహరించడం మొదలుపెట్టారు. ఈవెన్ దావీదును కూడా మనం చూసుకున్నప్పుడు మొట్టమొదటిగా గొలియాతు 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 ఎవరు? ఫిలిస్తీన్లా? ఎవరు? ఫిలిస్తీన్లకైనా? చూడండి అమ్మ, పదిహేడవ అధ్యాయము.
అవునండి, ఫిలిష్తీయులు.
ఫిలిస్తీన్ ఫిలిస్తీన్ల లో నుండి వచ్చినవాడు, దీర్ఘ దేహం కలిగిన వాడు, సరే చాలా బలాఢ్యుడు. సో అటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇశ్రాయేల్లో ఏమాత్రం లేరు, ఫిలిస్తీన్లో మాత్రం వచ్చారు. ఆయన ఒక్కడే గర్వించి నన్ను ఎవరైనా ఓడించగలిగితే ఫిలిస్తీన్లు అంతా ఇశ్రాయేల్కి మేము దాసులు అవుతామని చెప్పాడు. నన్ను ఓడించగలిగితే మేము వారికి దాసులు అవుతాం, లేకపోతే మీరు మాకు దాసులు కావాలని ఆ రీతిగా తాను సవాలు పెట్టుకున్నాడు, చేశాడు. ఇప్పుడు దావీదు దేవుని మీద ఆధారపడి ఆ ఒడిసెల్లో నుండి ఐదు నున్నటి రాళ్ళను పెట్టుకున్నాడు, గులక రాళ్ళను పెట్టుకుని ఒక రాయిని తీసి యెహోవా నామమును కొట్టాడు. ఆ రాయి సహవాసములో సంఘానికి గుర్తు. సంఘములో ప్రముఖమైన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు. సంఘములో ఎప్పుడు కూడా మనమే గొప్పవాళ్ళు అనుకోకూడదు. లేకపోతే నేనేదో సేవ చేస్తున్నాను, నేనేదో పాటలు పాడుతున్నాను, నేనేదో వాయిద్యాలు వాయిస్తున్నాను, నేనేదో ప్రార్థన చేస్తున్నాను, నేనేదో చేస్తున్నాను చేస్తున్నాను, ఇవన్నీ మంచిదే. అది దేవునికి మహిమ కలుగుతుంది, నీకు ఆశీర్వాదం వస్తుంది, ఇతరులకు కూడా క్షేమాన్ని కలుగజేస్తుంది, మంచిదే. అయితే ప్రముఖుడైన వారు యేసు ప్రభు అని ఆయన ద్వారానే మనం బ్రతికి అభివృద్ధి నొంది ఆయన్ని సేవించాలి. తర్వాత ఆయన ద్వారానే మనం సాతాన్ని జయించాలనే మాట మనం ఎప్పుడప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సంఘంగా ఇప్పుడు యేసు గురి ప్రభుతో సహవాసం చేయటానికి వచ్చాం, ఆయన సహాయాన్ని పొందటానికి వచ్చాం. మనకు విరోధంగా ఉన్నదంతా కూడా యేసు ప్రభు ద్వారానే మనం జయాన్ని పొంది ఆ విధంగా జీవించగలుగుతాం. సాతానికి మనం ఏమాత్రం దాసులు కాకూడదు, మన విరోధులకి ఏమాత్రము దాసులు కాకూడదు. యేసు ప్రభు మన పక్షంగా ఉండి జయవీరుడు కనుక మనకి జయాన్ని ఇచ్చేవాడు ఎల్లప్పుడూ కూడా.
అటువంటి విశ్వాసంతో ఆ మొదటి ఒక రాయిని తీశాడు. ఆ రాయి యేసు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నాడు. తర్వాత ఒడిసెలు తీసుకుని కొట్టిన వెంటనే ఆ నుదుటికి తగిలింది, వెంటనే చనిపోయాడు అన్నమాట. తర్వాత తన తలని ఖండించి కత్తిని కూడా తీసుకుని వచ్చాడు. కనుక ఆ విధంగా జయించాడు. ఇతను సంసోను దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఈ ఫిలిస్తీన్లు శత్రువులకి గుర్తుగా ఉన్న కొదుమ సింహం, కొదుమ సింహం అదేంటిది?
కొదమ సింహం.
కొదమ సింహం.
ఓకే, కొదమ సింహం.
ఆమేన్.
కొదమ సింహం ఫిలిస్తీన్లకు గుర్తుగా ఉంది. సో వీరందరినీ కూడా జయించాలి, వారందరినీ ఓడించాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా మొట్టమొదటిగా ఈ లోకానికి వచ్చినప్పుడు సిలువ వేయమన్నప్పుడు సాతాను యేసు ప్రభుని సంహరించాలని సాతాను యూదా ఇస్కరియోతులో ప్రవేశించి ఆ విధంగా అప్పగించటానికి ఒక సాధనంగా సాతానుడు యూదా ఇస్కరియోతుని వాడుకున్నాడు. సాతానుడు అనుకున్నాడు, యేసు ప్రభు చనిపోతే పీడ విరగడైపోతుంది, ఇక నాకు విరోధంగా ఎవరు ఉండరు, మనుషులు నాలో నుండి వెళ్ళిపోరు, నా రాజ్యంలో నుండి వెళ్ళిపోరు, నాతోనే ఉంటారు, వారిని మరణం వరకు నడిపిస్తాను, తర్వాత నాతో పాటు నరకానికి తీసుకెళ్తాం అనుకున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత సాతాను అధికారం కూలిపోయింది. సిలువ వేయబడినప్పుడు మన పాపం పరిహారం అయిపోయింది. ఇప్పుడు మరణ పునరుద్ధానాలు, యేసు ప్రభు మరణ పునరుద్ధానాలను విశ్వాసం ఉంచడం ద్వారా పాప క్షమాపణ పొందాం. మనం కూడా సాతాను రాజ్యం నుంచి విడుదల పొందాం. మనం కూడా ఇప్పుడు చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదహారు ఇరవై త్వరగా చదవండి. రోమీయులకు రాసిన పత్రిక పదహారు ఇరవై ఎవరైనా చదవండి.
సమస్తమైన
చదువు చదువు.
సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితకద్రొక్కించును.
ఇంకా రెండవది ఏంటంటే మన కాళ్ళ కింద కూడా ఏం చేస్తున్నాడండి, శీఘ్రంగా సాతాన్ని మనం కూడా ఓడించగలుగుతాం, సాతాన్ని మనం కూడా జయించగలుగుతాం. కానీ యేసుక్రీస్తు ప్రభు శక్తి ద్వారానే, లేక పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే, లేక వాక్యానుసారమైన విశ్వాసం కలిగి ఉంట ద్వారానే మనము పొందుతామన్నమాట. సో అలాగా యేసు ప్రభు తిరిగి లేచట్లో సాతాను రాజ్యం కూలిపోయింది, సాతాను తలచిత కొట్టబడింది. వాడు ఎవరిని గర్జించుచు ఎవరిని మృంగుతున్నాని వెదుగుతూ తిరుగుతున్నాడు. చూడండి, ఎటువంటి సింహం అంటే వాడు సింహం వలె అని ఉంది ఇక్కడ. సింహం కొన్నిసార్లు సాతాను గుర్తుగా ఉంది, లేకపోతే యూదా గోత్రపు సింహం అని యేసుక్రీస్తు ప్రభు కూడా గుర్తుగా ఉంది. సో ఇక్కడ ఈ కొదమ సింహం కానీ ఇవన్నీ కూడా సాతానికి శత్రువుకు తీసుకున్నప్పుడు విరోధంగా ఉండే రాజ్యాలు కానీ, లేకపోతే సాతానికి డైరెక్ట్గా కూడా గుర్తుగా ఉన్నాయి. వాటిని ఫస్ట్ సంహరిస్తేనే కానీ మనకి ఈ సేఫ్టీ అనేది ఇశ్రాయేల్కి ఉండదు. ఆనాడు దావీదు గొలియాతుని సంహరించాడు కాబట్టి వారంతా కూడా పారిపోతూ వచ్చారు. తర్వాత ఇశ్రాయేల్కి భద్రత వచ్చింది. అయినప్పటికీ రాజరికం సరిగ్గా లేదు, సౌలు రాజు సరిగ్గా లేడు. సో మొదట్లో బాగున్నాడు కానీ తర్వాత దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేయలేదు. యాక్చువల్గా దావీదు కంటే ముందుగా తానే రాజుగా ఉండి తానే అతన్ని సంహరించాలి. ఆ ఎత్తు లావు పొడుగు కొద్దిగా బాగానే ఉన్నాడు, ఏడు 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 అడుగుల దాకా ఉన్నాడు సౌలు రాజు. దావీదు కంటే కూడా బాగున్నాడు. అయితే తను ఎత్తు పొడుగు చూశాడు కానీ మనిషి యొక్క పైరూపాన్ని లక్ష్య పెట్టాడు కానీ దేవుని యందు విశ్వాసం ద్వారా దేవుడు నాకు విజయం ఇస్తాడనే ఆ ధైర్యం లేదు. నీతిమంతుడైన వాడు సింహం వలె పోరాడతాడు అన్నమాట. కాబట్టి అట్లా లేకుండా అతను పారిపోయాడు. సో ఈయన దావీదు వచ్చిన వెంటనే తన ముందుకు నెట్టాడు. దావీదు నిజమైన విశ్వాసం కలిగిన వాడు కనుక ప్రకృతి సంబంధమైన ఎలుగుబంటి సింహాన్ని కూడా తన తండ్రి యొక్క గొర్రెలను గొర్రె మందలను మేపేటప్పుడు తాను నిజంగా దైవ దైవాత్మ శక్తితో వాటిని కూడా జయించాడు. అలాగా దీనికి సాదృశ్యంగా ఉందన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, పద్నాలుగు వచనం చూడండి, పద్నాలుగు పద్నాలుగు చదవమ్మా.
కాగా అతడు బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తిను దానిలో నుండి తిండి వచ్చెను అనెను. మూడు దినములలోగా వారు ఆ విప్పుడు కథ భావమును చెప్పలేకపోయిరి.
చూసారా, ఎక్కడ ఒక పొడుపు కథ ఇచ్చారు. ఏంటి? తినదానిలో నుండి తీపి వచ్చును, బలమైన నుండి తీపి వచ్చను, తినదానిలో నుండి తిండి వచ్చను.
బలమైన దానిలో నుండి తీపి వచ్చెను.
వారు చెప్పలేకపోయారు. సో వారికి టైం ఇచ్చాడనమాట. పదిహేను వచనం చదవమ్మా.
ఏడవ దినమున వారు సంసోను భార్యతో ఇట్లనిరి, నీ పెనిమిటి ఆ విప్పుడు కథ భావమును మాకు తెలుపునట్లు అతని లాలన చేయుము. లేని యెడల మేము అగ్ని వేసి నిన్ను నీ తండ్రి ఇంటి వారిని కాల్చివేసెదము. మా మా ఆస్తిని స్వాధీనపరచుకొనుటకే మమ్మల్ని పిలిచితిరా అనిరి.
ఇలాగా గొడవలు స్టార్ట్ అయినాయి, వారు చెప్పలేదు. ఆ తర్వాత పద్దెనిమిది వచనం చదవమ్మా.
ఏడవ దినమున సూర్యుడు అస్తమింపక మునుపు ఆ ఊరి వారు, తేనెకంటె తీపియైనది ఏది? సింహము కంటే బలమైనదేది అని అతనితో అనగా, అతడు నా దూడతో దున్నకపోయిన యెడల నా విప్పుడు కథను విప్పలేక యుందురని వారితో చెప్పెను.
తన భార్య బలవంతం చేస్తే తనకు చెప్పినందున ఆమెమో వాళ్ళకి చెప్పేసింది.
ఎంత భార్య అయినప్పటికీ కూడా, అందుకనే అవిశ్వాసురాలైన స్త్రీ వారి పక్షంగానే ఉంటుంది, సైతాన్ పక్షంగానే ఉంటుంది. అందుకనే అవిశ్వాసులకి విశ్వాసులకి చూడండి. మన ఇంట్లోనే ఒకవేళ క్రైస్తవులు అయి ఉండొచ్చు కానీ శరీరానుసారమైన క్రైస్తవులు అంటే ఎక్కువ సాతానికే వాళ్ళు సహకరిస్తారు. శరీరానుసారమైన ప్రవర్తనే ఉంటుంది. భార్య పిల్లల్ని కూడా సరిగా చూడరు. ఒకవేళ భార్య శరీరతత్వం కలిగిందంటే భర్త పిల్లల్ని కూడా పట్టించుకోదు, ఇంకా దేవుణ్ణి అసలు పట్టించుకోదు అన్నమాట. అందుకనే అటువంటి తత్వం లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో కనుక చెప్పిన తర్వాత వాళ్ళు వచ్చి ఆ పొడుపు కథని చెప్తారు. ఏంటది? తేనె కంటే తీపైనది ఏంటి, సింహం కంటే బలమైనది ఏది అని చెప్తారు అన్నమాట. సో కాబట్టి సింహం కంటే బలమైంది, తేనె కంటే తీపైంది. ఎందుకంటే ఆ సింహంలో ఏముందండి? తీపి ఉంది. మనకి శత్రువును సంహరించినప్పుడే మనకి ఆనందం ఉంటుంది, మనకి సంతోషం ఉంటుంది, విజయానందం అనేది ఉంటుంది. యేసుప్రభు ఎప్పుడైతే సాతానుడి సం సంహరించాడో మనందరికీ రక్షణ వచ్చింది, రక్షణ ఆనందం అనేది వచ్చింది. ఇప్పుడు మనమంతా కూడా జయించిన వారితో సమానం అన్నమాట. కనుక వీటన్నిటిలో మనం అత్యధికమైన జయము నందుచున్న వారమని రోమా ఎనిమిది అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై ఆరులో ఉంటుంది. సో అలాగా విజయం అనేది వస్తుంది అన్నమాట. కనుక మనం శత్రువును జయించకుండా ఓటమి ఎప్పుడూ కూడా అది దుఃఖానికి కారణంగా ఉంటుంది. సో అటువంటి తేనె ఆ సింహంలో సం చంపేదానిలో నుండి తీపి వచ్చేలాగానే చేశాడు. యేసు మనల్ని కూడా సాతాను చెరపట్టినవాడు, బానిసత్వానికి గురి చే చేసినవాడు, నరకానికి పంపించేవాడు, వాని ఊరిలో నుండి చెరలో నుండి విడిపించాడు, నరకం నుంచి విడిపించాడు. మనకు కూడా ఇప్పుడు సాతాను సంహరించి వానిలో నుండి ఏం తీసుకొచ్చాడు? మనకి తీపిని తీసుకొచ్చాడు. లేకపోతే మన జీవితాన్ని మధురంగా చేశాడు. నయోమి కూడా అంటుంది ఏమని? నా పేరు మారా అంటుంది. కానీ మారాని ఏం చేశాడు దేవుడు? తిరిగి మధురంగా చేశాడు. ఎప్పుడైతే పశ్చాత్తాపడిందో, ఎప్పుడైతే లోబడిందో, ఎప్పుడైతే తిరిగి తన ప్రజలతో వెళ్ళిపోయిందో, తనకి తోడుగా తన మంచి కోడలు రూతునిచ్చి రూతు ద్వారా తన ఇంటిని తిరిగి కట్టింది. తన ఆనందం, తన సంతోషం ఊహించలేదు. కే తేనె ఒక స్పూను నోట్లో వేసుకుంటూ వచ్చే తీపి కాదు ఇది. ఇది జీవితాన్నే మధురం చేసి పడేస్తుంది. జీవితం మాత్రమే కాదు కానీ యుగ యుగాలు కూడా తన పేరు నిలిచిపోయేటట్టుగా, తాను ఇహమందు కానీ పరమందు కానీ నిలిచిపోయేటట్టుగా ఉంది. కాబట్టి మనం అక్కడికి వెళ్ళి వెళ్ళిన తర్వాత నయోమి ఎవరని చూసుకుని వాళ్ళని అడుగుతాం కదా, ఆదాం ఎవరని వాళ్ళని అడుగుతాం మనం, అబ్రహాం, వారందరూ దేవుడు పరిచయం చేస్తాడు అందరినీ. ఓకేనండి, అట్లా. కాబట్టి ఆ విధంగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. చివరికి దెలీలా మోజులో పడతాడు. తర్వాత తనకేం చేస్తాడంటే దేవుడు తనకిచ్చిన ఆత్మశక్తిని తన తల వెంట్రుకల్లో ఉంటుంది, తడ తల జడలు కట్టి ఉంటుంది, వాటిని కత్తిరిస్తే నా శక్తి పోతుందని చివరికి చెప్పేస్తాడు. ముందు రెసిస్ట్ చేస్తాడు కానీ, అందుకని ఎప్పుడు కూడా ఈ లోకంతో స్నేహం చేసినప్పుడు ఆత్మీయంగా బలహీనం అయిపోతాం, ఆత్మశక్తిని మనం కోల్పోతూ ఉంటాం. లేకపోతే అపవిత్రమైన కార్యాలు చేసేటప్పుడు ఆత్మశక్తిని కోల్పోతాం. అందుకనే ఆ అపవిత్రమైన కార్యాలు చేసి అవిధేయత కలిగి మనం ప్రార్థన చేసినప్పటికీ కూడా మన ప్రార్థనకి జవాబు అనేది రాదు. ఇశ్రాయేలు కూడా అట్లా చేస్తూ వచ్చారు. ఉపవాసాలు ఉంటే మీరు ఎందుకయ్యా ఉపవాసాలు ఉంటారు, శరీరాన్ని ఆయాసపరుచుకుంటారు, మీ గుణం మార్చుకోండి, ముందు మీ పద్ధతి మార్చుకోండి, మీ ఉద్దేశాలను మార్చుకోండి అని యెషయా యాభై ఎనిమిదో అధ్యాయంలో కూడా చదువుతాడు. తర్వాత మీరు చదువుకోవచ్చు అన్నమాట. తర్వాత ఆ విధంగా చేసిన తర్వాత చివరికి ఆయన చరిత్ర గురించే మనం చూసుకుంటున్నాం. తర్వాత మీరు ఒకసారి సంసోను యొక్క జీవితాన్ని అంతటిని తెలుసుకోవాలంటే మీరు పది పద్దెనిమిది పదిహేడవ వచనం వరకు కూడా, అధ్యాయం వరకు కూడా మీరు చదువుకోవచ్చు. పదిహేడు పదహారు అధ్యాయం వరకు కూడా మీరు చదువుకోవచ్చు. చూడండి పదహారు ఇరవై మూడు చూడండి, పదహారు ఇరవై ఒకటి నుంచి చదవండి.
అప్పుడు ఫిలిష్తీయులు అతని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతని గాజాకు అతని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతని బంధించిరి.
అతన్ని బంధించిరి. బంధించారు. ఆ తర్వాత ఏమైందండి? తర్వాత అప్పుడు పశ్చాత్తాపడతాడు, ప్రార్థన చేస్తాడు, తిరిగి ఒక్కసారి నాకు శక్తిని అని రోషం తెచ్చుకుంటాడు. శత్రువులైన వారిని నేను చంపుతానంటాడు. తర్వాత ఆ స్తంభాలకి కట్టేసినప్పుడు ఆ స్టేడియంలో మూడు వేల మంది ఎంతమంది ఉంటారు, సర్దార్లు అందరూ కూడా ఉంటారు, ఫిలిస్తీన్లు పెద్దలందరూ. దాన్ని ఊరికే ప్రార్థన చేసి ఊపుతాడు, ఊపిన వెంటనే అంతా పడిపోతుంది. తాను చనిపోతూ శత్రువులను కూడా మూడు వేల మందిని చంపేస్తాడు అన్నమాట. ఓకే అండి, అట్లా తీర్చుకుంటాడు. అయితే సంసోన్ అంటే సూర్యుడు కేడెం అని ఉంది. అయితే సూర్యుడు అంటే సత్యాన్ని అనుసరించేవాడు, సూర్యుడు అంటే వెలుగంటే నీతి సత్యాలను అనుసరించేవాడు, మంచితనం కలిగిన వాడు. ఇవన్నీ కూడా దేవుడు అలాగా కాపాడుకోలేదు కాబట్టి కొద్దిగా నష్టాలు తన జీవితానికి వచ్చింది. అయినప్పటికీ కూడా మధ్యలో గుర్తు చేసుకుంటూ ఆ రీతిగా చేశాడు. కేడెం అంటే ఇశ్రాయేల్ అందరికీ కూడా భద్రత కల్పించేవాడుగా ఉండాలి. సో ఇవన్నీ క్రీస్తు యేసులో మనకు జరిగినాయి. మన యేసు ప్రభు పరలోకపు సంసోను, ఈ భూలోకపు సంసోను అంటే వాడు కాడు. మన సూర్యుడు అంటే సూర్యుడు నీతి సత్యాలు కలిగిన వాడు, మంచివాడు. తర్వాత మనకి కేడముగా ఉన్నాడు, మనకి వెలుగుగా ఉన్నాడు. యేసు ప్రభు నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఆ వెలుగు ఏంటంటే మనుషులకి దేవుడిచ్చే జీవం. చూడండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం త్వరగా చదవండి. యోహాను
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాని గ్రహింపకుండెను.
కొండను చదవమ్మా.
దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను.
మూడో వచనం చదవమ్మా.
కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను.
ఏముంది ఆయనలో? యేసు ప్రభులో జీవముండెను, ఆ జీవం మనుషులకి ఏమై ఉండును?
వెలుగై ఉండెను.
వెలుగై అంటే వెలుగంటే నిత్య జీవం అన్నమాట. ఈ శరీర సంబంధమైన జీవితంలో వెలుగు చీకట్లు రెండూ ఉంటాయి. అయితే ఈ లోకాన్ని మనం విడిచిపెట్టిన తర్వాత పరలోకానికి వెళ్ళిన తర్వాత పరలోకం వెలుగు రాజ్యం. సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు, ప్రభువే ప్రకాశించుచుండును. అక్కడ రాత్రి లేదు, పగలు.
పగలు.
సో అటువంటి వెలుగు రాజ్యానికి మనల్ని యోగ్యులుగా చేశాడు. అయితే మన ప్రభువు సంసోను వంటి తొట్టిల్లేవాడు కాదు. అవసరమైనప్పుడు శరీరేచ్ఛలు నెరవేర్చుకుంటూ శరీరానుసారంగా నేను పోరాడి జయించాలని వాడు కాదు. మనకు కూడా క్రీస్తు యేసు పవిత్రుడైండి ఆ సాతాన్ని జయిస్తూ వచ్చాడు, సాతాన్ని నుంచి మనల్ని విడిపిస్తూ వచ్చాడు. మన కాళ్ళ కింద శీఘ్రంగా తొక్కుతానని చెప్పాడు. మనం అందరం కూడా సంసోను పేరు వంటి అర్థం మన జీవితాలు కలిగి ఉండాలి. ఏం చేయాలి? మనం ఇతరులకి వెలిగించేవారుగా ఉండాలి. ఇతరులకి ఏం చేయాలంటే మనం కేడముగా ఉండేవారుగా ఉండాలి, డాలుగా ఉండేవారుగా, ఇతరులని భద్రపరిచి ఇతరుల క్షేమాన్ని కోరేవారుగా ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు మీరందరూ అదే చేస్తున్నారు. అందరి ఆత్మీయ భద్రత కొరకు ప్రార్థన చేస్తున్నారు. మనలో చాలామంది చల్లారిపోయిన వాళ్ళు ఉన్నారు. సంసోను వల్ల అటు ఇటు ఉండేవారు ఉంటున్నారు, లోకంతో సాంగత్యం చేసేవారు ఉంటున్నారు. కొంతమంది పిల్లలు కూడా అట్లా ఉన్నారు, గ్రహింపు లేని వారుగా ఉంటున్నారు. సో యవనస్తులైనప్పటికీ కూడా ఈ లోకాకర్షణకి ఎక్కువ గురైపోతున్నారు. స్నేహానికి, ఆటలకి, పాటలకి వెళ్ళిపోతున్నారు. అది ఆత్మశక్తి లేని వారుగా ఉంటున్నారు. అలా లేకుండా మనమంతా కూడా ఉందాం, మరణం వరకు నమ్మకంగా ఉందాం, తర్వాత మహిమలో చేర్చబడదాం. ఆ విధంగా దేవుడు మనల్ని సిద్ధపరిచినట్టుగా సాయం చేయనుగాక. ప్రార్థనలోకి వెళ్దాం.